గంగిగోవు పాలు గరిటెడైనను జాలు, కడివెడైననేమి ఖరము పాలు. భక్తి గలుగు కూడు పట్టిడైనను జాలు. విశ్వదాభిరామ వినురవేమ. నీళ్ళలోని మీను నెరిమాంసమాసించి గాలమందు చిక్కు కరణి భువిని ఆశదగిలి నరుడు నాలాగే చెడిపోవు. విశ్వదాభిరామ వినురవేమ. కులములోనొకడు గుణవంతుడుండెనా, కులము వెలయువాని గుణము చేత వెలయువనములోన మలయజంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. అడిగిన జీతం బీయని మిడిమేలపు దొరను గొల్చి మిడుగుట కంటెన్ వడిగల ఎద్దుల గట్టుక మడిదున్నుకు బ్రతకవచ్చు మహిలో సుమతి. లావుగలవాని కంటెను భావింపగ నీతి పరుడు బలవంతుండౌ. గ్రావంబంత గజంబును మావటి వాడెక్కినట్లు మహిలో సుమతి.
ఏరకు మీ కసుగాయలు, దూరకు మీ బంధుజనుల దోషము సుమ్మి. పారకు మీ రణమందున మీరకు మీ గురువులాజ్ఞ మేదిని సుమతి. మధుర మధురమైన మన భాష కంటెను చక్కనైన భాష జగతి లేదు. తల్లి పాల కంటే తనయులకే పాలు బలము నీయగలవు తెలుగు బిడ్డ. చదువురాని వాని జనులు మెచ్చరు సుమ్మి, చదువు నేర్చువాని జగము మెచ్చు. దేశకాలగతులు తెలియగవచ్చును. తెలియు మంచి చెడ్డ తెలుగు బిడ్డ. కన్న తల్లి ఓలే కాపాడుచుండును. మూడు వేళలయందు భుక్తినొసగు పాడి పంటలకిది బంగారు తల్లిరా. తెలుగు పంట పొలము తెలుగు బిడ్డ. శ్రద్ధలేని ఎడల చదువు సాములు రావు, శ్రద్ధయున్న రాని చదువు లేదు. శ్రద్ధ కలిగినేని చంద్రమండల యాత్ర సులభ సాధ్యమే యగు తెలుగు బిడ్డ.